నిజంగా మనకి నీళ్లు కలుషితం కాకుండా ఉండుంటే ఎన్నిటికి ఉపయోగించేవాళ్ళు మీకు తెలియదు మీ పిల్లల భవిష్యత్తుకి మీ కాలేజీలకి మీకు ఏదైనా స్కిల్ డెవలప్మెంట్ కానీ నీళ్లు కలుషితం అయిపోయి ఇన్ ద నేమ్ ఆఫ్ డెవలప్మెంట్ ఇన్ ద నేమ్ ఆఫ్ కామర్స్ ఉన్న ప్రకృతి వనరులను చంపేసుకొని మనం ఈ రోజున వీటి ఖర్చు పెడుతుంటే చాలా బరువు హృదయంతో చెప్తున్నాను చాలా బాధేస్తుంది నా కోసం కాదు మనందరి కోసం బిడ్డలకి కనీసం ఈరోజు ఢిల్లీలో చూస్తే పొల్యూషన్ వచ్చేస్తుంది ఒకసారి ఢిల్లీ గాలి పీల్చుకుంటే ఇరవై సిగరెట్లు తాగినంత పొల్యూషన్ మనకి గుండెల్లోకి వెళ్ళిపోద్ది ఊపిరితిత్తుల్లోకి నీళ్లు ఇట్లా కలుషితం అయిపోయినాయి సో అందుకనే నేను జనసేనలో కీలకమైంది పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం ఉండాలని అందుకే ప్రతిపాదించింది నేను ఇది మనం అర్థం చేసుకోకపోతే ఏమైపోతుంది అంటే పిల్లలకి మనం ఏమిస్తాం మీరు అందరూ వేల కోట్లు ఇవ్వండి ఆస్తులు ఇవ్వండి తాగడానికి స్వచ్ఛమైన నీళ్ళు ఇవ్వలేరు తాగడానికి స్వచ్ఛమైన గాలి ఇవ్వలేరు అందుకని మనందరి బాధ్యత ఇదంతా సో దాన్ని ప్రధానమంత్రి గారు ఈ రోజున మనకి ఇంత వేల కోట్లు వచ్చినాయి అంటే ముందుగా మనం కృతజ్ఞత చెప్పుకోవాల్సింది ఒకే ఒక వ్యక్తి గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు ఎక్కడో ఢిల్లీలో కూర్చొని ఆయన ఇక్కడ కూర్చొని మన గోదావరి జిల్లాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ నరుమూల జిల్లాలకు సంబంధించి ఈ నీటి శుద్ధి చేసిన నీళ్ళు ఇవ్వాలన్న ఒక ఆలోచన ఈరోజు ఇంత బడ్జెట్ ఇచ్చింది ఇది జేజేఎం జల్ జీవన్ మిషన్ దీనికి ఇన్ని వేల కోట్లు ఇచ్చారు ఎందుకు లేట్ అయింది ఎందుకు లేట్ అయింది మీరు మాట్లాడితే మొన్న ఈ మధ్యన ప్రతిపక్షం లేని గత కాలపు ముఖ్యమంత్రి వారి పార్టీ వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు అంటే వాళ్ళకి ఈ సందర్భంగా వాటి తెలియజేయాలనుకుంటున్నాను మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ బెదిరింపులకి మేము భయపడలా మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు చేసే దౌర్జన్యాలకి మేము భయపడలా అలాగే మిమ్మల్ని తగ్గించడం కూడా నాకు ఇష్టం లేదు కానీ మీరు బాధ్యతగా మెలగకుండా ఒక్కొక్కరిని చంపేస్తాం మళ్ళీ మేము వస్తాం అని మీరు పిఠాపురం లాంటి చోట కూడా మీరు చిన్నపిల్లల మధ్యలో కాస్ట్ ఫీలింగ్స్ పట్టుకొస్తే మిమ్మల్ని మీ అధోగతికి నేను ఏం మాట్లాడను మీ దిగజారుడుతనానికి నేను ఏం మాట్లాడను ప్రకృతిని ప్రేమించేవాడు దైవ తల్లిదండ్రులను గౌరవించేవాడు చేసే పనులా ఇవి పిల్లలకి కులాలను పట్టుకొస్తామా ఆపాదిస్తామా వేరే దారులు లేవా మీకు పాలిటిక్స్ గురించి మాట్లాడడానికి సిగ్గుందా ఒక్కొక్కళ్ళకి అలా చేసేవాళ్ళకి మాకు నోరు లేదనుకుంటున్నారా కూర్చొని మీరు కాంట్రాక్ట్లు వేస్తే కాంట్రాక్ట్లు వేసిన వాళ్ళందరినీ మేము బెదిరించేస్తాం జైల్లో పెడతామంటే ఏమనుకుంటున్నారా మీరంతా మేమేం మాటలా గుర్తుపెట్టుకోండి అలా బెదిరించే సమూహం ఎవరైనా సరే నే అలా బెదిరించే సమూహం ఎవరైనా సరే మిగతా వారి గురించి నాకు తెలియదు పవన్ కళ్యాణ్కి అధికారం ఉన్నా అధికారం లేకపోయినా పవన్ కళ్యాణ్ ఎప్పుడు పవన్ కళ్యాణ్ లాగే ఉంటాడు భయపడ్డా చాలా ఇంట్లోంచి బయటకు వచ్చేటప్పుడు తిరిగి వెళ్తాం లేదు అని డిసైడ్ అయ్యే వస్తాం అందువల్ల మీ ఆకు రౌడీలు కానీ అలాగే చెప్తున్నారు ఏదైనా మాట్లాడితే అధికారులు కూడా భయపడుతున్నారు ఎందుకు భయపడుతున్నారంటే చెవులే చెప్తారు అదే సార్ వాళ్ళు వెనక చాలా మంది రౌడీలు ఉంటారండి కిరాయి హంతకులు ఉంటారంటే మీకు కరెక్ట్గా యోగి ఆదిత్యనాథ్ లాంటి ట్రీట్మెంట్ కనుక ఒక్కొక్కడికి ఇస్తే ఒక్కొక్కడికి రౌడిజం అంటే కాలు కాలు కీలు కీలు తీసి మడత పెట్టి కింద కూర్చోపెడితే అప్పుడు కరెక్ట్గా చెప్తా కరుడుగట్టిపోయిన జీవితకాలం ఒకే మనం వాళ్ళతో ఏకీభీవించవచ్చు ఏకీభవించకపోవచ్చు నక్సలైట్స్ తోటి వామపక్ష తీవ్రవాదులతో మనం ఏకీభీవించవచ్చు ఏకీభవించకపోవచ్చు అలాంటి బలమైన ఆర్గనైజేషన్నే కఖా అయిపోయిన పరిస్థితుల్లో ఉంటే ప్రభుత్వం తలుచుకుంటే అలాంటిది ఇన్ని లక్షల మంది పోలీసుండి ఇన్ని వందల మంది ఐపిఎస్లుండి వెయ్య రెండు వేలున్న డిఎస్పీలుండి అలాంటి కిరాయి గ్యాంగుల్ని మెయింటైన్ చేసే వ్యక్తుల మీద రెండు రోజులు నలభై ఎనిమిది గంటలు మీ చుట్టుపక్కల ఎవరున్నారు వాడి పేరు ఏంటి అన్ని కనుక్కొని ఒక పొలిటికల్ నిర్ణయం తీసుకుంటే మళ్ళీ ఎప్పుడు ఇలాంటి మాటలు రారు మీరు అక్కడి దాకా తీసుకెళ్ళగ మీరు ఇదే చెప్తున్నాను ఇంకొకసారి సామాజిక మాధ్యమాల్లో కానీ సామాజిక మాధ్యమాల్లో కానీ విదేశాల్లో కూర్చొని వాళ్ళతో సహా ఇక్కడ కూర్చొని ఇక్కడ కూర్చొని భవిష్యత్తులో మేము వస్తాం వచ్చి మేము ఏం చేస్తామంటే వచ్చినప్పుడే మీరు ఏం పీకలేదు మా ఏం మాట్లాడతారు ఇప్పుడు వచ్చినప్పుడు మీరు ఏం పీకలా అంటే ఏమనుకుంటారో మీరు కూర్చోబెట్టి మీరు బెదిరింపులు చేస్తే భయపడతాం అనుకుంటున్నారా దానికి మేము ఒక్కడు చిన్నప్పటి నుంచి కూర్చొని అమరజీవిని గుండెల్లో పెట్టుకున్నాడంటే వాడికి ఎంత పిచ్చి ఉంటుంది ఏ మ్యాడ్నెస్ ఉంటే ఇలా వస్తాం మేము ఏ అండదండ లేకుండా పార్టీ పెట్టి ఇక్కడ దాకా వచ్చాము ఎంత కమిట్మెంట్ ఉండాలి నీకు సమాజం మీద దేశం మీద రాష్ట్రం మీద ప్రజల మీద పద్ధతులు మార్చుకోండి ఒక మాట అనాలంటే అనండి తప్పేం లేదు డెమోక్రసీ ఇది ప్రజాస్వామ్యం ఖచ్చితంగా అనండి అనడానికి కొన్ని గీతలు ఉంటాయి గీతల్ని దాటి మాట్లాడితే మీ చేతికి మళ్ళీ ముద్ర లేయడానికి ఏముంది అలా మాట్లాడేవాళ్ళు చెప్తున్నాను ఇప్పుడే మీ చేతి మీద గీతల్లో తీసేస్తాం అంత అరగ తీస్తాం గుర్తుపెట్టుకోను మేమన్న కలెక్టర్స్ ఎస్పీల మీటింగ్ కూడా నేను ముఖ్యమంత్రి గారి సమక్షంలో తెలియజేశాను ఈ రాష్ట్రంలో రౌడిజం బెదిరింపులు మన ఉత్తరాంధ్రలో కూర్చోబెట్టి కొంతమంది బెదిరిస్తాం ఒకటే చెప్పాను రౌడిజం చేసే వాళ్ళని బెదిరించి వాళ్ళని పంపించే కదా మనం వచ్చింది మనం అలాంటివి చేస్తే మనకి వాళ్ళకి ఏంటి తేడా ఇది నా నేను చెప్పాను నేను జనసేన మేము ప్రభుత్వంలో భాగం అవసరమైతే చాలా ఖచ్చితంగా ప్రతి విషయాన్ని అంశాన్ని తెలియజేస్తాం వెరీ కన్స్ట్రక్టివ్ మేము పార్ట్ ఆఫ్ దిస్ అలయన్స్ అందుకని దీన్ని ప్రతి ఒక్కరు దృష్టిలో పెట్టుకోండి అలాగే మీరు వైసీపీ వారి వారికి కూడా చెప్తున్నారు నాకు మీరంటే గౌరవం బొత్స గారు లాంటి నాయకులు ఉన్నారు మా పార్టీలోకి సామిన ఉదయ్ భాను గారు లాంటి నాయకులు ఇచ్చారు శ్రీనివాసులు గారు లాంటి నాయకులు వచ్చారు ముంగోలు నుంచి బాలిదేని శ్రీనివాసులు లాంటి గారు అప్పుడు వాళ్ళు బ్యాలెన్స్డ్గా ఉన్నారు ఇప్పుడు బ్యాలెన్స్డ్గా ఉన్నారు కానీ మీరు కూర్చొని పాత పద్ధతిలోనే మళ్ళీ మేము ఇష్ట రాజ్యాంగంగా చేడతామంటే నేను విసిగిపోయిన బా ఒక జీవితం రోడ్డు మీద వెళ్తుంటే ఒక యాక్సిడెంట్ అయితే అలాంటిది ఒక ఆశయం కోసం నా ప్రాణం పోతే నాకు ఓకే కానీ పోయే ముందు చాలా మంది తాట తీసేస్తాను చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి పై తెలియకుండా బాధ్యత లేకుండా అడ్డగోలుగా మేము చేసేస్తాం ఏదైనా మొత్తం తీసి రోమం రోమం తీసి కింద కూర్చోబెడతాం గుర్తుపెట్టుకోండి మిమ్మల్ని మీచే చప్పలు గుర్తించుకోవడానికో అరుపులు గురించి చెప్పట్లేదు ఇది వేదంతో చెప్తున్నాను ఇది వేదంతో బాత్తో ఒక్కళ్ళు మాట్లాడలా మనకి రాష్ట్ర విభజనప్పుడు ఒక్క ఎంపీ కూడా మాట్లాడలా రాష్ట్ర విభజన జరిగితే మాకు వచ్చే నష్టం ఏంటి మాట్లాడాలా జరగకూడదు జరగకూడదు నేను లేదు వెళ్ళి కూర్చొని ఎంపీల్లో మాకు నష్టం వస్తుంది మాట్లాడడానికి భయం కొడతారు లేదు వ్యాపారాలు పోతాయేమోనని అంత దరిద్రపు గొట్టు బతుకులు ఎందుకు మనకి ధైర్యం లేని సమాజం ఎందుకు ధైర్యం లేని నాయకులు ఎందుకు ఉండాలి కదా మనకి అరే ఒకడు కూర్చోబెట్టి యాభై ఆరు రోజులు మొత్తం కడుపు కాలి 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 ఆ ఏడుస్తాం అతనికి కడుపు మంటకి భరించలేక బంకబట్టి గుడ్డ కట్టుకొని బట్ట కట్టుకొని కానీ కడుపు నిండా పెట్టుకొని ఏరిస్తే అతని ప్రాణత్యాగం మీద వచ్చింది అలాంటి రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది ఒక్కడు మాట్లాడేంటి నాయకులు నాయకులు చేసిన తప్పులకి ప్రజల్ని ఎలా శిక్షిస్తారు ఆ కోపం ఎవరికి ఉండొద్దా మనలో మనం కొట్టేసుకుందాం ఆ కులాల కింద అమర్జీవి జలధార వస్తే ఒక కులానికి వస్తాయి ఆ నీళ్లు ఈ వేదిక పైనంతా ఒక కులమా పనిచేసే వాళ్ళంతా ఒక కులమా ఏం మాట్లాడతారు ఒక్కొక్కళ్ళు కులాల సమూహం కులాల సమూహంతో కూర్చోబెట్టి కొట్టుకుంటాం కానీ సమిష్టి గారి ఇది ఆంధ్రప్రదేశ్ ఇది భారతం ఇది భారతదేశం అని లేదే ఎవరికి నాయకులు కూడా కావాలని అదే కోరుకుంటా ఉన్నా నేను ట్రాన్స్పరెంట్గానే పట్టుకొచ్చాను పదివేల మందికి ఏకదాటి ఇచ్చానంటే నా కుల ఫోల్డర్ ఇచ్చానా నేను ముక్కు ముఖం తెలియదు నాకు ఒక్కదు నేను ఒకటే చెప్పాను వెరీ స్ట్రిక్ట్ పాలసీ నేను ఇరవై మందిని ట్రాన్స్ఫర్ చేయగలను నా పరిధిలో వెరీ క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్ ఒక లంచం ఉండకూడదు వారికి ఇప్పించాం పదివేల మందికి ఒక పదివేల మంది పైచులకు పైగా అట్ వన్ గో ఇంతకుముందు అదే దానికి రేట్ కార్డు ఉండేది గత ప్రభుత్వంలో ఈ కార్డు వేయాలంటే ముప్పై వేలు దానికి ఏంటంటే ఐదు వేలు పదిహేను వేలు పారం అరవై వేలు దానికి ఒక అరవై కోట్లు డెబ్బై కోట్లు ఆదాయం మళ్ళీ దానికి అవన్నీ తీసేసాను కదా ఈరోజు రోడ్లు ఎందుకేస్తున్నారు నువ్వు లంచాలు తీసుకొని అధికారుల దగ్గర రోడ్లు ఏమంటే వాళ్ళు ఎందుకు వేస్తారు అందుకు ఫస్ట్ లంచం అనేది తీసి పక్కన పెట్టాం మీరు జీతాలు తీసుకున్నారు మీకు ఏదైనా కష్టం వస్తే నిలబడతాం మీరు ప్రజల కోసం పనిచేయండి లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి